అండ్ గురువు గారు ఇంకొకటి ఏంటంటే చాలా వరకు కొంతమంది హత్యలు చేస్తూ ఉంటారు, హంతకులుగా కొంతమంది మారుతూ ఉంటారు. అంటే మీరు మన స్వభావం తెలుస్తుంది అన్నారు కాబట్టి అడుగుతున్నా. కొంతమంది హంతకులుగా మారుతారు, ఇంకొంతమంది రాజయోగాన్ని కలిగి ఉంటారు, అంటే కోటీశ్వరులుగా ఉంటారు. కొంతమంది అడుక్కుంటారు, బీదవారుగానే ఉండిపోతారు. సో వాళ్ళ రేఖలు ఎలా ఎలా ఉంటాయి? ఒక హంతకుడి చేతి రేఖ ఎలా ఉంటుంది? మన అంటే స్వభావాన్ని చూపించే రేఖ.
ఇక్కడ ఈ శిరోరేఖ అనేటువంటిది తాత్కాలిక ఆవేశాన్ని కలిగించేటువంటి రేఖ అయితే ఇక్కడికి వెళ్తుంది కుజుడికి. అంటే వాడి బుద్ధిలో ఎంతసేపు కోపం, ఉద్రేకం ఉంటాయి.
ఉద్రేకం ఉంటుంది.
అదొకటి సరిపోదు. అరచేయి మొరటుగా ఉందనుకోండి, వాడు ఎవరు చెప్పినా వినడు. వాడి మనసులో ఏ భావం ఉందో దాన్ని అమలు చేసుకుంటూ పోతాడు, మూర్ఖుడవుతాడు. ఈ మూర్ఖుడికి పెళుసుగా ఉండేటువంటి చర్మ స్వభావం ఉండి, ఎర్రగా ఉండేటువంటి రంగు ఉండి, శిరోరేఖ బండగా ఉండి, వాడికి జ్ఞానం తక్కువగా ఉండి ఉంటే వాడు ఇలాంటి విపరీత పనులే చేస్తూ ఉంటాడు.
ఓకే.
ఓకే, అలాంటి వాళ్ళని మనం చూసినప్పుడు వాడికి ఎలా చెప్తాం, ఒరే నువ్వు తాత్కాలిక ఆవేశానికి లోనైపోతావు, అంచేత చేయకూడని పనులు చేస్తావు, జాగ్రత్తగా ఉండు, నీ స్వభావాన్ని మార్చుకో. ఒకసారి తాత్కాలిక ఆవేశం వచ్చినప్పుడు వెంటనే చేయకు, నువ్వు 100 అంకెలు లెక్క పెట్టు అని చెప్తాం మేము. నీ మీద కోపం వచ్చేసింది, వెంటనే చాకో కత్తో బ్లేడో ఉందో పొడిచే ఆగు. ఆగేసరికి ఏమవుద్దంటే ఆలోచన వస్తుంది. అంటే అలాంటి వాళ్ళు కూడా మారేటువంటి స్వభావం ఉంటుంది.
ఓకే.
ఉంటుంది.
ఓకే.
అలాగే పుట్టుకతోటే అదృష్టరేఖ కంకణ రేఖ దగ్గర నుంచి మధ్యలో ఇదంతా స్పష్టంగా ఇక్కడ వరకు ఉందనుకోండి, వాళ్ళు జీవితంలో జమీందారు వంశంలో పుడతారు, అలాగా అన్ని సుఖాలన్నీ అనుభవిస్తూ ఉంటారు, హాయిగా గడుపుతూ ఉంటారు. ఆ శిరోరేఖను బట్టి వాళ్ళు అయితే ఇవన్నీ గడుపుతూ ఉన్నా వాడికి ఆ జీవిత రేఖ స్పష్టంగా లేదనుకోండి, ఆ జమీందారు వంశంలో పుడతాడు, అన్ని పరిచారకులు అన్నీ ఉంటాడు, ఆరోగ్యం ఉండదు. ఆ ఇంట్లోనే వీల్ చైర్లోనో లేకపోతే దేంట్లోనో జీవితాన్ని గడిపేస్తుంది.
ఓకే, అర్థమైంది.
ఓకే, బుద్ధిమాంద్యంగా ఉందనుకోండి, మిగతా అన్ని బాగున్నాయి, వాడికి ఆరోగ్యంగానే ఉంటుంది, ఏ రోగం ఉండదు, ఇంట్లో అన్ని పరిచారకులు చేసి పెడతా ఉంటారు, ఏ ఆలోచన చేయడు, అలా కూర్చుంటాడు ఉంటాడు.
కూర్చోబెట్టాడు.
ఈ రేఖ హృదయ రేఖ బాగుందనుకోండి, గురుస్థానానికి వెళ్ళిందనుకోండి, ఇవన్నీ ఉన్నప్పుడు వాళ్ళకి వితరణ బుద్ధి ఉంటుంది, వాళ్ళు చక్కగా అందరికీ సేవ చేస్తూ ఉంటాడు, సంఘంలో మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటాడు, హాయిగా ఉంటాడు. ఇది వంకరగా ఉందనుకోండి, అన్నీ ఉన్నాయి, ఇది ప్రతి ఒక్కరితోటి గొడవ పడుతూ ఉంటాడు. ఇంట్లో తల్లితోటి గొడవ పడతాడు, తండ్రితోటి గొడవ పడతాడు, అందరితోటి గొడవ పడుతూ ఉంటాడు. ఇది పూర్తిగా ఇలాగా శని స్థానంలోకి వెళ్ళిపోయింది అనుకోండి, స్వార్థం.
మధ్య రేఖ. ఓకే.
వాడు ఏం చేస్తాడంటే ఉన్నాయన్నీ అందరినీ మీ దగ్గర నుంచి ఎలా కొట్టేయాలి, నేను వాళ్ళ దగ్గర నుంచి ఎలా కొట్టేయాలి, అన్నదమ్ముల దగ్గర నుంచి ఎలా కొట్టేయాలి, అన్నీ తనకి కావాలని చూసుకుంటూ ఉంటాడు. ఈ లక్షణాలు ఖచ్చితంగా ఇవన్నీ చెప్పేస్తాయి. అయితే మేము చెప్పేటప్పుడు కొంచెం మోడరేట్గా చెప్తాం అనమాట. ఏంటంటే అలా చెప్పకూడదు, అది అంటే మాత్ర వేసేటప్పుడు చేదుగా లేకుండా కొంచెం షుగర్ రాసి పైన వేస్తే మింగుతాడు కదా అని చెప్పి చెప్తాం.
ఉన్నది ఉన్నట్టుగా కాకుండా.
నువ్వు చాలా మంచోడు నాయన, కాకపోతే అప్పుడప్పుడు ఇలాగ వస్తూ ఉంటుంది, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఇలా మార్చుకో. దానికి సాధన అంటే ఏదో యోగా ప్రక్రియ, ఒక మంత్రము ఒకటి చెప్పి భగవంతుని ఆరాధిస్తూ ఇలా చేసుకో, నువ్వు మారుతావంటే మారిన వాళ్ళు ఉంటారు. ఉంటారు.
ఓకే. అంటే మన బుద్ధిని కూడా మనం
జీవితం పుట్టిన వెంటనే ఎవడు దుర్మార్గుడు కాదు, ఎవడు కూడా సన్మార్గుడు అయిపోడు. మన క్రమంగా మన కర్మలను బట్టి, మనం ఆచరించే లక్షణాలను బట్టి వస్తూ ఉంటాడు.
ఓకే.
మనకి దాంట్లో మనం అనేకమైనటువంటి మన పురాణాల్లోను వాటిలోను చెప్తారు. అంత దుర్మార్గుడు కూడా చివరికి మారినటువంటి రాక్షసుడు కూడా మామూలుగా అయినటువంటి వాళ్ళు ఉన్నారు కదా.
అవును, ఉన్నారు.
అంటే ఆ రియలైజేషన్కి మనం ఎవరొకళ్ళు ప్రేరణ అవ్వాలి. అలాంటి ప్రేరణ ఈ శాస్త్రం కలిగిస్తుంది.
మీరు అన్నది కరెక్ట్. ఒక బోయవాడు వాల్మీకిగా మారాడు అన్నప్పుడు ఒక ప్రేరణ అక్కడ ఒక దొంగ అంటే ఒక కుటుంబం అయింది అక్కడ.
అది అది అలాగా మనం ఈ శాస్త్రం ద్వారా మిగతావే ప్రేరేపించవు. నువ్వు సాగిలిపోడు అక్కడికి వెళ్ళని చెప్తుంది తప్ప నువ్వు మార్చుకొని చెప్పేటువంటి శాస్త్రం ఒక్క సాముద్రిక శాస్త్రమే. నీలో ఉండేటువంటి శక్తిని తెలుసుకో, నీలో ఉండేటువంటి జ్ఞానాన్ని అంచనా వేసుకో, నీలో నీ హృదయంలో ఉండేటువంటి భావాలను అవగాహన చేసుకో, నీ అదృష్టాన్ని అనుసరించు, నీ విచక్షణ జ్ఞానాన్ని పెంచుకో, చక్కగా నువ్వు కోటీశ్వరుడు అవుతావు.
ఓకే. ఓకే.